మెదక్ జిల్లా శివంపేట మండలంలోని మగ్దుంపూర్లో జూలై ఇరవై ఒకటిన హత్యకు గురైన యువకుడు నబీల్ కేసును పోలీసులు ఛేదించారు. ఈ ఘటన ప్రేమ, పరువు, బ్లాక్మెయిల్ చుట్టూ మలుపులు తిరిగి చివరికి విషాదంగా మిగిలింది. హత్యకు గురైన నబీల్పై ఇదివరకే అమ్మాయి కుటుంబ సభ్యులు న్యూడ్ ఫోటోలు, బెదిరింపుల కేసు పెట్టినట్లు విచారణలో వెల్లడైంది. శివంపేట శివార్లో హత్య చేసిన ఇద్దరు నిందితులను పట్టుకున్నామని తెలిపారు తూప్రాన్ DSP నరేందర్ గౌడ్. ఈ కేసులో నిందితులు సయ్యద్ అఫ్సర్, సంతోష్లను అరెస్ట్ చేశారు. షిఫ్ట్ కార్, సెల్ ఫోన్ను షబీల్ హత్య కేసులో కీలక ఆధారాలుగా సేకరించారు. ఈ కార్యక్రమంలో Toopran circle inspector Rangakrishna, Shivampet S I Madhukar Reddy తదితరులు పాల్గొన్నారు.
నిన్న మంగళవారము రోజు శివంపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని మగ్దు మగ్దుంపూర్ గ్రామ శివారులో ఒక గుర్తు తెలియని వ్యక్తిని, ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తిని ఆ, చంపి బట్టలు లేకుండా ఒక నగ్నంగా పడేసి ఉన్నాడని చెప్పేసి సమాచారంతో ఆ గ్రామ కార్యదర్శి ఇచ్చిన సమాచారం మీద మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఆ, ఈ కేసును రంగకృష్ణ తూప్రాన్ సిఐ గారు, తర్వాత శివంపేట ఎస్ఐ గారి సహకారము, మిగతా టీం తోటి దీని మీద పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇది గుర్తు తెలియని శవము, నగ్నంగా ఉంది. అసలు ముందు ఐడెంటిఫై చేయాల్సిన పరిస్థితిలో ఆ, టీము దీన్ని అన్ని రకాల అన్ని కోణాల్లో ఒక బండరాయితోటి మోది, తర్వాత ముఖంని అంతా కూడా పచ్చడి పచ్చడి చేసి అసలు గు- ఆనవాళ్ళు కూడా ఆ, దొరకకుండా ఉన్న పరిస్థితి ఉంది మాకు. సో ఆ కేసులో మొత్తము ఆ రోజు మొత్తం మీడియాను, సోషల్ మీడియా, తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ కూడా ఈ సమాచారం ఇచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మృతుడిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ తర్వాత మాకు తెలిసిన సమాచారం ఏంటంటే, ఇది విరివిగా మేము సోషల్ మీడియాలో పబ్లిక్ పబ్లిసిటీ చేయడం వల్ల మాకు వచ్చిన సమాచారంలో మృతుడు ఆ, మహమ్మద్ సాబీల్ అని చెప్పేసి బోరబండ నివాసి అన్న విషయం తెలిసింది. ఆ తర్వాత దీన్ని పూర్తిగా పరిశోధన చేస్తే ఆ దీంట్లో ఈ మహమ్మద్ సాబీల్ ఎవరైతే మృతుడు ఉన్నాడో ఆయన వల్ల ఆ, బంధువుకు సంబంధించిన ఒక అమ్మాయి, ఆ, ఆ కేసులో అమ్మాయి ఎలోప్మెంట్ కేసు, దాంట్లో కిడ్నాప్ జరిగిన కేసులో నిందితుడు ఎవరైతే ఉన్నారో ఏ వన్ మహమ్మద్ అఫ్సరు, తర్వాత ఆయన స్నేహితుడు సంతోష్ అని చెప్పేసి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో వారు తర్వాత అమ్మాయి ఎలోప్మెంట్ అయిన తర్వాత అది అల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కేసు. ఆ కేసులో భాగంగా ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత పోలీసులు కౌన్సిలింగ్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది. కానీ ఇతని దగ్గర ఎవరైతే నిందితు మన చనిపోయిన వ్యక్తి దగ్గర అమ్మాయికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉండడము, ఆ ఫోటోలు ఆ, ఇతనికి నిందితుడికి పంపించి అమ్మాయితోటి నాకు ఖచ్చితంగా పెళ్లి చేయాలా, నువ్వే ఒప్పించాలి అని విషయము చెప్పడం జరిగింది. దాంతో ఆ ఫోటోలు డిలీట్ చేయమని అతను వెంబడి పడడము, ఇతను ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళ మధ్యన ఏంటంటే ఒక ఘర్షణాపూరితమైన వాతావరణం ఉండింది. దాంతో తన స్నేహితుడైన ఆ, సంతోష్ తోటి ఒక ఆ, ఒక ఒప్పందం లాగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోని నిందితుడు చనిపోయిన వ్యక్తి దగ్గర నుంచి ఆ ఫోటోలు తీసేసుకోవాలని, లేకుంటే చంపాలని. ఆ ఉద్దేశంలో భాగంగా మొన్నటి రోజు, ఆ రోజు ముందు రోజు నైట్ అతన్ని బోరబండకు పిలిపించి నువ్వు రా, నీతో మాట్లాడేదని చెప్పేసి తీసుకొని వచ్చేసి అతనికి వస్తూ వస్తూ మద్యం తాగించి వస్తున్న క్రమంలో మన తూప్రాను, మనోహరాబాద్ నుంచి తూప్రాను తర్వాత ఈ శివంపేట ఏరియాకు వచ్చేసి అతని ఫోటోలు డిలీట్ చేయమని చెప్పేసి దానికి ఒప్పుకోకపోతే వెంటనే అతన్ని అతన్ని ఫస్ట్ ఏంటంటే అతన్ని స్పృహ కోల్పోయేలాగా గొంతు బట్టి అతన్ని స్ట్రాంగులేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత స్పృహ కోల్పోయిన తర్వాత అక్కడున్న ప్రీకాస్ట్ వాల్కి ఆ తలను వేసి కొట్టడము, ఆ తర్వాత అక్కడికక్కడే చనిపోయిన తర్వాత ఎవరు కూడా ఆనవాళ్ళు గుర్తుపట్టొద్దన్న ఉద్దేశంతో ఆ బండరాయితోటి ఆ ముఖం పచ్చడి కూడా చేయడం జరిగింది. సో ఆ తర్వాత ఈ పోలీసులు ఎక్కడైనా వస్తాయి, తర్వాత పోలీస్ డాగ్స్ వచ్చేసి ఇవి గుర్తుపడతాయి అన్న ఉద్దేశంతో అతనికి ఉన్న ఒంటి మీద ఉన్న బట్టల్ని కూడా తీసేసి వాళ్ళు విసిరేయడం జరిగింది. ఈరోజు మేము పూర్తిగా అన్ని కోణాల్లో సిఐ గారు, తర్వాత ఎస్ఐ గారు, తర్వాత మిగతా టీం అంతా కూడా అన్ని కోణాల్లో దీన్ని శాస్త్రీయ పద్ధతుల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ కేసును ఛేదించడం జరిగింది. ఈరోజు నిందితులు వాళ్ళు మళ్ళీ వాళ్ళ కారులో ఏదైతే నేరానికి ఉపయోగించిన కారులో తూప్రాన్ గేట్ దాటి వెళ్తున్న క్రమంలో ఇవాళ వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళు నిందితులు తమ నేరాన్ని ఒప్పుకున్నారు. సో దీనికి సంబంధించి వాళ్ళ వాళ్ళని నిందితుల్ని అరెస్ట్ చేసి వాళ్ళ కోర్టు ముందు కూడా ప్రవేశపెడుతున్నాము. అదేవిధంగా కారును కూడా సీజ్ చేయడం జరిగింది, స్విఫ్ట్ కార్ని. ఇవాళ వీరు అంటే ఈ చాకచక్యంగా వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ మన హత్య కేసును ఛేదించిన తూప్రాన్ సిఐ రంగకృష్ణ, తర్వాత శివంపేట ఎస్ఐ మధుకర్ రెడ్డి టీం అందరినీ కూడా అభినందిస్తున్నాం. వీళ్ళందరికీ కూడా రివార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది.